ఇప్పుడు ఇంకోటి రమేష్ అన్న, ఇప్పుడు పోలీస్ నౌకరీ అసలు ఎట్లా ఎట్లా పోయినా ఎట్లా వచ్చింది నౌకరీ ఇది హోంగార్డు?
ఇవాళ ఈ మంచిగా అడిగినన్న వాస్తవానికి ఈ పాటలే నాకు నౌకరు తీసుకొచ్చి పెట్టింది. ఈ పాటలే రెండు వేల రెండులో మేము అప్పుడు డ్వాక్రా మహిళా సంఘాలని డిపిఆర్ బృందాలు అప్పుడు ఉండే పాటలు పాడ పోతా ఉంటే జన్మ కార్యక్రమంలో దామె నరసయ్య సిఐ గారు అప్పుడు ధర్మపురి సిఐగా ఉండే దామెర నరసయ్య గారు, ఆయన ఎక్కడున్నాడో దండం పెట్టాలి ఆయనకి, మా గురువు గారు అయ్యా.
ఈ పాటలే ధర్మపురి మాకు డిఎస్పి కూడా చేసింది దావన నర్సయ్య. కానీ ఈరోజు వాస్తవాన్ని చెప్పుకోవాలి, బాలు సోషల్ మీడియాలో ఇంత కొన్ని సేవా కార్యక్రమాలు చేసిన మా వాడు మాటల తిరుపతి కూడా కొంచెం పైకి వచ్చిండంటే కూడా పరోక్షంగా ప్రత్యక్షంగా దామర నర్సయ్య సార్ ఉంటాడు. రిటైర్డ్ అయ్యింది సార్, దా డిఎస్పీకి రిటైర్డ్ అయ్యింది సిరిసిల్ల చేసి నర్సయ్య సార్ మీ శిష్యులు చాలామంది అక్కడక్కడ మొత్తం చాలామంది ఉన్నారు, ఇప్పటికీ యాడ్ చేసుకుంటుర్రు
శిష్యులం కాదు, ఒక రకంగా చెప్పండి తండ్రి అంటే కన్నడు తండ్రి, కానీ మాకు బతుకు తెరువు కోసం భార్య పిల్లలు పోషించుకోవాలంటే ఒక నౌకరి కావాలి కదా.
తండ్రి మీకు. ఎట్లా ఇప్పించిండు?
ఇయ్యాల
నువ్వు హైట్ కూడా తక్కువ ఉన్నట్టున్నావు కదా అసలు,
అసలు మన అన్ఫిటు దానికి.
మరి ఎట్లా వచ్చింది నౌకరు? ఎట్లా వచ్చింది?
అయితే ఇక్కడ ఏమైందంటే పాటమ్మనే బలమైంది దానికి.
పాట బలం.
ఆ పాటలలో చూసిన సారు సారు వాస్తవానికి సాహిత్యపరంగా అద్భుతమైనటువంటి అనుభవం గలవాడు నరసయ్య సారు. అది చూసారు ఈ పిల్లలు బాగా ఎక్కడికి వచ్చినట్టు మనకని చెప్పేసి అప్పుడున్న ఎస్పీ గారు ప్రవీణ్ కుమార్ సార్.
ఇక వచ్చినప్పుడు ఊరికే రెండు వందలు మూడు వందలు ఇచ్చే బదులు నౌకరు పెట్టిస్తే ఇక డిపార్ట్మెంట్ కూడా వాడుకోవచ్చు కదా ఇక అనుకున్నాడు కావచ్చు ఇక సార్ అప్పుడు.
కానీ ఆ థాట్ రావడం గొప్ప విషయం కదా, ఎవరిస్తారు చెప్పాలా, ఎవరిస్తారు చెప్పు.
వాస్తవం.
ఐదుగురికి నా బృందానికి బృందాన్ని తీసుకుపోయి లగాయితేరే పెట్టేసిండు హోంగార్డ్ల.
ఐదు ఐదు కుటుంబాలు బతున్నాయి ఇప్పుడు
ఐదు కుటుంబాలు ఇయ్యల్లా మా ఇండ్లల్లా మా సారు ఫోటో పెట్టుకుంటాం.
అంతే.
అప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లా రవి ప్రవీణ్ కుమార్ సార్ ఉండే, సారును అప్పుడు సిఐ, అప్పుడు ప్రవీణ్ కుమార్ సార్ ఎస్పీ.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్.
ఎట్లా అంటే సార్లు బాగా జబ్బలుగా, ఎంత అంటే సార్లకు బాగా అంటే అమితమైనటువంటి అభిమానం, అంటే వాళ్ళకు ఒక కమాండింగ్ ఉండేది. సార్ ఏది చెప్తే సార్ ఆ పని అంత గొప్పగా చేసేది. ఇప్పుడు చేస్తాం అంటే వేరే విషయం, కానీ ఐదుగురికి అయితే అప్పుడు మాకు ఎట్లా, మేము కూడా అన్నామే సార్ మాకు పోలీసు పాటలు రావు సార్ దండం పెడతాం. సీఏ గారి దగ్గర మేము అందరం పోయి పేచైనాం, సార్ మాకేమొస్తుంది సార్ పోలీసు పాటలు అంటే. అరే పోలీసు పాటలు కాదురా, మీ పల్లె పాటలే వాడుకోర్రా భయ్, మేము గ్రామాల్లో పోతాం నాలుగు ముచ్చట్లు చెప్తాం అక్కడక్కడ, మీరు వాడుకున్న తర్వాత వాస్తవానికి అంతే. అప్పుడు మేమన్నాం దొంగల్లారా మీకు దండాలన్నీ మేము దాసుకున్న ధనము మీరు దోసుకెళ్ళకండి. అప్పుడు రాసుకున్న పాటలు దొంగల్లారా దండ, దొంగతనం ఒకప్పుడు ఇళ్ళలో వాడేటోళ్ళు చాలామంది, ఆ దొంగల పాట వాడినాం.
అదే అదే.
దాని తర్వాత ఆ పల్లెటూళ్ళు ఇవే దొంగల్లారా మీకు దండాలని.
ఇంకేం పాడురు ఇంకా పల్లెటూళ్ళలో? ఇంకా ఒకటి ఇంకా ఇంకేం పాడుదురు?
దాని తర్వాత వెంటనే గుడుంబ తాగొద్దని, ఇక ఎందుకంటే డైరెక్ట్ పోలీస్ పాట వాడలేక ఇట్లా పోతున్నాం మేము మెల్లగా.
మళ్ళా గుడుంబది ఏం ఏం పాడిరు?
గుడుంబ ఏంటంటే అంతే, ఆ గుడుంబ కూడా ఎట్లాంటిది, గుడుంబమ్మె పోరడో గుడుంబమ్మె పోరడా పోలీసోళ్ళు వత్తరు జర పైలంగా ఉండురో గుడుంబమ్మె పోరడా.
సాకి సాకి ఓన్లీ
అప్పుడు మనం అట్లా కైగట్టి అట్లా జీబీరాజ్ జిందాబాద్ అని ఒక నాటికేసేది మేమంతా కలిసి, నల్ల లక్ష్మణ సారు మేమంతా.
అప్పుడు.
దానికంటే ఇక ఇవి చేసుకుంటూ చేసుకుంటూ
నర్సయ్య సార్ కూడా ఒక పాట రాసినట్టుగా పోలీస్ మీద అప్పుడు.
నరసయ్య సారు రాసిన పాట
నువ్వే క్యాసెట్లో పాడినట్టున్నావు ఏమో ఉండదు కొంచెం మా కోసం కొంచెం.
అవునవును, అది ఇది ఎక్కాడి పోలీసులోయమ్మ క్రమశిక్షణతోనున్నారు మాయమ్మ, చూస్తే నాజూకుగున్నారే ఓయమ్మ, రాళ్ళు రప్పల్లా నడుస్తుండే మాయమ్మ. ఎక్కాడి పోలీసులోయమ్మ క్రమశిక్షణతోనున్నారు మాయమ్మ, చూడ నాజూకుగున్నారే ఓయమ్మ, రాళ్ళు రప్పల్లా నడుస్తుండే మాయమ్మ. ఇది ఇదొకటే కాదు, చాలా సార్ సారు రాసింది నేను పాడినా,
పోలీస్ మీద నువ్వేం నువ్వేం రాసి పాడినావు? పోలీస్
నేను రాయలే. నల్లల లక్ష్మీరాజం అని కానిస్టేబుల్ ఉండే మా దగ్గర ఇప్పటికున్నాడు.
ఓకే, ఉన్నాడా?
ఆ కానిస్టేబుల్ అయి ఉండి ఒక పాట రాసిండు, అది డీజీపీ లెవెల్ అయింది సార్ ద్వారానే.
ఏం పాట ఏం పాట అది?
పోలీసులం మేం సేవకులం, ప్రజలకు ప్రాణ స్నేహితులం, అయినా కరివేపాకులం మేం అయినా కరివేపాకులం. పొడిచే పొద్దు ఆగినా పోలీసులు నిద్దుర పోయినా, ప్రకృతి స్తంభించును ఈ ప్రజలకు ముప్పు వచ్చును. పోలీసులం మేం సేవకులం, ప్రజలకు ప్రాణ స్నేహితులం, అయినా కరివేపాకులం మేం అయినా కరివేపాకులం. పొద్దంత దున్నిన ఎద్దైనా పొద్దుగూకుతే నిద్దురవోవును, అడివంత తిరిగిన పక్షైనా పొద్దు వాలితే గూటికి చేరును. వేలాది భక్తుల కోర్కెలు తీర్చేటి దేవుడు విశ్రాంతి పొందును. వీరామ మెరుగని యోధులం మేము విశ్రాంతి పొందని ధీరులం. పోలీసులం మేం సేవకులం, ప్రజలకు ప్రాణ స్నేహితులం, అయినా కరివేపాకులం మేం అయినా కరివేపాకులం. అంటే పొద్దంతా దున్నిన ఎద్దు కూడా నిద్రపోతుంది, ఆ సూర్యుడు కూడా పొద్దున్న దాకా వెలిగించి సాయంత్రం పోయి పండుకుంటాడు సూర్యుడు.
కానీ
పక్షి కూడా మొత్తం చెట్లు గుట్టలు తిరుగుతుంది, పొద్దుపోతే గూట్లు ఏరుకుంటుంది. దేవుడు వేలాది భక్తులు దేవుడు మొక్కే దేవుడు కూడా రాత్రి విశ్రాంతి పొందుతాడు. కానీ ఎలాంటి విశ్రాంతి పొందిందని నిర్విరామంగా కర్తవ్యాన్నే ముందర పెట్టుకుని నడిపించేది పోలీసు ఒక్కడే.
నీ నీకు ఇంకోటి ఇంకా అబ్జర్వ్ చేయి రమేష్ భాయ్, మీరు ఇదే దేవుడు అన్నారు కదా, పెద్ద పెద్ద జాతరలు, సపోజ్ శివరాత్రి లాంటిది, అందరు కుటుంబాలతో దేవుని దర్శనం చేసుకుంటారు.
అవునన్ను దర్శనం చేసుకుంటాడు.
పోలీస్ అనే ఒక్క వ్యక్తి యూనిఫామ్లో నౌకరు చేస్తుంటే కుటుంబానికి కూడా టైం ఇవ్వలేరు. అంటే ఒక ప్రజల ప్రజల రక్షణలో భాగంగా
ఇరవై నాలుగు గంటల డ్యూటీ ఉంటుంది పోలీస్ అంటే వాస్తవన్నా. ఎందుకంటే ప్రజాక్షేమం కోసమే కదా పోలీసు ఉండేది. కానీ ఒక్కొక్కసారి దుఃఖం వస్తుంది.
దుఃఖం వస్తుంది. అంటే పోలీస్ వ్యవస్థ పాపం ఇప్పుడు ఎట్లయిపోయిందంటే, కరివేపాకని రాసిండు చూడు ఆ లక్ష్మీరాజం గారు, కరెక్ట్ రాసిండు.
అవును లక్ష్మీరాజం గారు,
అవసరానికి రాజకీయ పార్టీలు కానీ రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వాలు కానీ అవసరానికి వాడుకొని వదిలేసే పరిస్థితి ఉంది ఇప్పుడు. రేపు ఏమన్నా అయితే కూడా సేవ్ చేసే పరిస్థితి లేదు.
అవునన్న వాస్తవం లేదు,
ఇప్పుడు చూడండి, ఇప్పుడు పరిస్థితి జైల్లోకి పోతున్న పరిస్థితి ఉంది పోలీస్ డిపార్ట్మెంట్ చాలా మంది.
వాస్తవం వాస్తవం.
అంటే
బాధ అనిపిస్తుంది. సర్వీస్ అనేది అంత తన జీవితాన్ని భార్య భర్తలు పిల్లల్ని వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టి పండగల పబ్బులు బతుకమ్మ ఆడుతూ ఉంటే ఏ పోలీసు భార్య పిల్లలు బతుకమ్మ ఆడలేరా, వాళ్ళ దగ్గర ఉండలేరా, ఎందుకు మళ్ళీ ప్రజానీకం దగ్గర ఉండాలా? That is కర్తవ్యం, డ్యూటీ. ఇరవై నాలుగు గంటల డ్యూటీ, లెక్కలేని గంటల ఓటీ, అదే పోలీస్ డ్యూటీ.
పోలీస్ అనగానే ఒక వ్యతిరేక భావం వస్తుంది, ఎందుకు మళ్ళీ అట్లా?
ఆయన ఒక్కడే కదా బదనం చేసడానికి నిలబడ్డది, ఇంకెవరు లేరు కదా.
ఇప్పుడు జనంలో కూడా పోలీస్, సరే పోలీస్ సేవలని ఒకవైపు, ఇది ఇది ఒక నాణ్యానికి ఒకవైపు, కొన్ని చేసే కొన్ని ఇబ్బందుల ఇబ్బందికరమైన పరిస్థితులు, కొందరు కొంతమంది చేసే వ్యవహారాలకి పోలీస్ శాఖ కూడా చెడ్డ పేరు వస్తుంది. అబ్బా పోలీసులు అంటే అబ్బా వాళ్ళకి ఎదురు పోయి మస్తు పైసలు సంపాదిస్తారు, ఇట్లా ఇట్లా ఇటువంటి ఒక ఏంటి దాన్ని అపవాదు ఇదంతా కొన్ని నడుస్తున్నాయి వాస్తవం, కొన్ని వాస్తవాలు.
వస్తున్నాడు.
ఇది వచ్చినప్పుడు ఏమనిపిస్తుంది మీ డిపార్ట్మెంట్లో ఉండి?
చాలా బాధ అనిపిస్తుంది, కానీ తప్పని పరిస్థితి. ఎందుకంటే అక్కడ నుంచి వెళ్ళి రాయి వస్తుంటే తగిలేది వీడికే ఫస్ట్, పోలీస్కే.
అంతే,
ఆ రాయి తగిలేది పోలీస్కే, ఏ రాజకీయ నాయకులకు ఉండదు, ఏ ప్రజలకు ఉండదు. ప్రజలే విసిరేది, మళ్ళీ మళ్ళీ ప్రజలకే కావాలి సెక్యూరిటీ, రక్షణ వాళ్ళకే కావాలి మళ్ళీ వీడిది. కానీ ఆ విసిరినది కూడా దెబ్బ తాకింది మరిచిపోయి మళ్ళీ రక్షణ ఇస్తాడు చూసినావా, that is police.
that is police.
మన తిట్టింది కదా, నేను ఎందుకు పోవాలని అనుకోడు కదా, కానీ మళ్ళీ దెబ్బ దెబ్బ వేసుకొని మళ్ళీ పోవాలి డ్యూటీ. అందుకే పొద్దంతా దున్నినా ఎద్దైనా పొద్దు ఊగితే నిద్రపోతుంది, కానీ పోలీసు మాత్రం నిద్రపోడు. ఇరవై నాలుగు గంటల డ్యూటీ, లెక్కలేని గంటల ఓటీ.
ఇంకోటేమో పోలీసు ఓ పోలీసు అనే ఒకటి నేను విన్న పాట అది.
అది కూడా ఈ ఆవేదన కోసమే మా నర్సయ్య సార్ రాసిండు.
ఏమిటి నీ వేదన నా
మా నర్సయ్య సార్ ఏమని రాసిండంటే, ఎందుకు ఈ వేదన అంటే, ఉద్యోగ భద్రత కోసం ఇందులోకి వచ్చినావు, చదువుకున్నావు, నువ్వు చదువుకొని ఇందులోకి వచ్చినావు, కానీ నీ వేదన ఎట్లుంటుంది అనేది అంతర్గతంగా రాసుకొని, అంటే ఒక మనిషిగా పాట బయట పెట్టిండు నర్సయ్య సార్ వాస్తవానికి.
ఒక్కసారి
పోలీసు ఓ పోలీసు ఏమిటి నీ వేదన, ఎందుకు ఆ వేదన, పెద్ద పెద్ద చదివి ఉద్యోగము రాక పొట్ట తిప్పల కొరకు పోలీసులల్లా, ఓ పోలీసు పోలీసు ఏమిటి నీ వేదన, ఎందుకు ఆ వేదన, పెద్ద పెద్ద చదువులెన్నో చదివి నువ్వు పోలీసులల్లా చేరినవా, అమ్మా నాన్నలు వదిలి, భార్య భర్తలను వదిలి, బా కన్న బిడ్డలను వదిలి, పండగ పబ్బాలు వదిలి, బందోబస్తాని ముందు మూడు రోజులల్లా ఎల్లి నువ్వు డ్యూటీ చేస్తావయ్యా పోలీసు ఓ పోలీసు ఏమిటి నీ వేదన, ఎందుకు ఆ వేదన, పెద్ద చదువులెన్నో చదువుకొని నువ్వు పొట్ట తిప్పల కొరకు పోలీసులను చేరి.
నీ వేదన ఆ వేదన పుట్టకూటి వేదన ఎందుకు ఆ వేదన పొట్టకూటి కోసం పోలీసు అయినావా.
ఈ పాట సార్ రాసిండు, విన్నరా?
నేను విన్నా, ఇది విన్నా.
ఆ పాట సార్ రాసింది. అంటే ఆవేదనతో సారుకు ఎట్లంటే మంచిని చూస్తున్నాడు, చెడును దీంట్లో కష్టాలు కూడా చూస్తాడు పాపం తను. పోలీసు వాడే ఖచ్చితంగా ఏయ్ అక్కడికి పోయి రమేష్ డ్యూటీ అయిపోండి ఆర్డర్ వేసే సారే, కానీ వానికి ఆర్డర్ వేసినా కదా, కానీ ఆడ ఆర్డర్లో ఎంత కష్టపడుతున్నది కూడా చూస్తాడు సార్. అది గొప్ప విషయం సార్ దగ్గర ఉంది.